మమతా బెనర్జీ నేతృత్వంలోని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై ముల్లా, మదర్సా, మాఫియా వ్యాఖ్యలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై చర్యలు తీసుకోకపోవడంపై టీఎంసీ నేత మహువా మొయిత్రా ఈసీని నిందించారు. నిన్న బెంగాల్లో ఎన్నికల ప్రచారాన్ని ఉద్దేశించి అమిత్ షా మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లోని టీఎంసీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. మా మాటి మనుష్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేశామన్న తొలి వాగ్దానాన్ని దీది విస్మరించిందని ఆరోపించారు. అమ్మ భూమి ప్రజలకు బదులుగా ముల్లా, మదర్సా, మాఫియాగా టీఎంసీ ప్రభుత్వం మారిందని అమిత్ షా టీఎంసీపై మాటల దాడి చేశారు. అయితే హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలపై చర్యలు తీసుకుంటామని తీసుకోకపోవడాన్ని తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి మహువా మొయిత్రా భారత ఎన్నికల సంఘాన్ని తప్పుపట్టారు. ద్వేషం, విభజించండి, చంపండి అనే మోదీ పరివర్తన నియమావళి మాత్రమే మీకు మార్గదర్శకమా అని ఆమె సామాజిక మాధ్యమం ఎక్స్లో విమర్శించారు. ఎన్నికల సంఘం బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ వల్ల పక్షపాతంగా ఉన్నాయని ప్రతిపక్ష పార్టీలు నిందించినా కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. మరోవంక హైకోర్టు తీర్పు ఉన్నప్పటికీ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రాష్ట్ర నిధుల నుండి ఇమాములను, మౌజులను గౌరవ వేతనం అందించడాన్ని కేంద్ర హోంమంత్రి విమర్శించారు.